వస్తాయంతే, ఆటోమేటిక్గా వస్తాయంతే, ఆటోమేటిక్. అది ఎందుకు ఆటోమేటిక్ అనేది కొంచెం ఆలోచించాలి. ఎందుకు మనం ఇంత కష్టపడి సంస్కారం నేర్పించాలి అంటే సంస్కారం రావట్లే, చదువు రావాలి చదువు సరిగ్గా రావట్లే, మంచి బుద్ధులు రావాలి మంచి బుద్ధులు సరిగ్గా రావట్లే, ఇంగ్లీష్ రావాలి ఇంగ్లీష్ సరిగ్గా రావట్లే. కానీ బూతులు రావాలని అనుకోలేదు కానీ వస్తున్నాయి. తిరుగుబాటు రావాలని అనుకోలేదు కానీ తిరుగుబాటు వస్తుంది. దేవుని బిడ్డలారా, ఈ లోక సంబంధమైన గుణాలు రావాలని మనం కోరుకోలేదు, ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. ఇంకా తల్లిదండ్రులకు తెలియని విషయాలు కూడా ఎన్నో ఉంటాయి, వాళ్ళు నేర్చుకున్నాయి బయట. ఎందుకండి స్వాభావికంగా ఎందుకు పుట్టేస్తుందంటే ఈ వెలుగు ఈ చీకటి. హల్లెలూయా. వెలుగు చీకటి. ఓ పని చేద్దాం, మీకు పాఠం చెప్తాను, ఇవాళ వాక్యం చెప్పను. మనిషి ఏదైతే అనుకుంటాడో, మనిషి ఏదైతే ఒక నిర్ణయం తీసుకుంటాడో, తను ఒక నిర్ణయం తీసుకుంటాడు. ప్రతి మనిషి కూడా, నేను ఇది చేయాలి, నేను ఎలా మంచిగా ఉండాలి, నాకు ఈ వ్యాపారం అభివృద్ధి చెందాలి, నేను ఎలా బాగా చదువుకోవాలి, ఒక నిర్ణయం. ఏ మనిషి తీసుకునే ఏ నిర్ణయం అయినా మంచిదే. తప్పుడు నిర్ణయం మనిషి అక్కడ తీసుకోడు అసలు. ఎందుకు తీసుకోడు అంటే మనిషి దేవుని బిడ్డ. హల్లెలూయా. నా బిడ్డలు పాడైపోవాలని ఎవరైనా కోరుకుంటారా? మంచిగా ఉండాలని కోరుకుంటారా? నేను పాడైపోవాలని ఎవరైనా కోరుకుంటారా? మంచిగా ఉండాలని కోరుకుంటారా? ఎక్కడైనా సరే ఏ మనిషి అయినా సరే నీతులు చూడని కోటలు దాటేస్తాయి. ఆ మనిషి మాట్లాడే నీతులు ఎలా ఉంటాయి అంటే ఆ వ్యక్తిత్వం తన దగ్గర ఉంది. లోపల ఏముందంటే అందరూ బాగుండాలి బాబు, అందరూ బాగుండాలి బాబు అని అంటారు అందరూని. కానీ అందరికీ మంచి చేస్తారా అంటే చేయరు. దేవుని బిడ్డలారా, అంటే క్రియల దగ్గరికి వచ్చినప్పుడు ఎందుకు తేడా వస్తుంది అంటే మనిషి మనిషి ఇలా ఒక ఒక మనిషి ఒక మంచి నిర్ణయం తీసుకుని తన పని మీద తను వెళ్ళిపోతే ఒక పక్కనేమో వెలుగు, ఇంకో పక్కనేమో చీకటి. ఒక పక్కన వెలుగు, ఇంకో పక్కన చీకటి, రెండు ఉంటాయి. ఈ వెలుగు ఈ వెలుగుకున్న ఈ లక్షణం ఏంటంటే, వెలుగు అంటే దేవుడు అనమాట అండి. దేవుడు అని పెట్టుకోండి, లేకపోతే వెలుగు అంటే ఎవరంటే దేవుడు. చీకటి అంటే ఏంటి? మనం ఏమంటామంటే ఈ చీకటిని సాతాను అంటాం. ఈ చీకటిని మనం ఏమంటాం? సాతాను అంటాం. లేకపోతే బైబిల్ ఇంకా నిర్వచనం ఏమవుతుందంటే అపవాది, ఘట సర్పం, ఘట సర్పం అంటాడు కదా, సర్పం అంటాడు కదా, ఘట సర్పం, అపవాది, దయ్యం, సాతాను, ఇంకా బోల్డ్ అని పేర్లు. ఈయన దేవుడు. ఈయన ఎవరైనా దేవుడు. ఈ ఈ దే దేవుడు ఈ దేవుడికి సాతానికి ఉన్న లక్షణం ఏంటంటే, ఇక్కడ ఎందుకో తెలియదు కానీ దేవుడు పిలిస్తే కానీ రాడు. ఆయన్ని ఇష్టపడాలి, ఆయనను కోరుకోవాలి, ఆయనను ఆహ్వానించాలి. ఆయన క్రియలు, దేవుడు నాకు కావాలండి, దేవుడిచ్చే కృప నాకు కావాలండి, దేవుడిచ్చే సన్నిధి నాకు కావాలండి, దేవుని దయవల్ల నేను బాగుండాలండి, ఏదేమన్నా దేవుడు గొప్పోడండి, దేవుడు నాకు కావాలండి. ఇలా కోరుకున్నప్పుడు ఈ దేవుని ప్రభావం మనిషి మీద పనిచేస్తుంది. కానీ ఇది అలా కాదు, అసలు ఈయన పిలక్కల, సాతానిని, దెయ్యాన్ని, అబద్ధాన్ని, మోసాన్ని, కుట్రలని అసలు మనం కోరుకోని అవసరలే. ఆడేమంటాడంటే నాకు సిగ్గు ఉండదుగా. దెయ్యం ఏమంటాడు? సిగ్గు ఉండదుగా నాకు. ఇప్పుడు పిలవని పేరంటానికి మనం వెళ్తామా? ఏ వెళ్ళలేదమ్మా అంటే పిలవలేదండి, మేము ఏం వెళ్తామండి అంటాడు. దేవుని బిడ్డలారా, ఈ అపవాది ఎలాంటి నీ పేరంటానికి అన్ని పిలక్కలే, నీ ఇంట్లో గొడవ కాన్ని పిలక్కలే, నువ్వు బిజినెస్ పెట్టుకుంటుంటే ఓపెనింగ్ కాన్ని పిలక్కలే, మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుంటే భోజనానికి ఆయన్ని పిలక్కలే, లేకపోతే మీరు ఏ పని చేసినా, మంచి పని చేసినా చెడు పని చేసినా వాడిని ఆహ్వానించక్కలే. అందరికంటే ముందు వచ్చి ఫస్ట్ కుర్చీలో ఈడే కూర్చుంటాడు. హల్లెలూయా. ఎందుకు కూర్చుంటాడు? నీకేం పని రా, నిన్నెవడ ఆహ్వానించండి, నన్ను ఎవడో పిలక్కలే, నేను అన్ని చోట్ల ఉంటాను, ముందు ఈ పని చెడగొట్టడానికి నేనే ముందు ఉంటాను అంటాడు. నాశనం చేయడానికి సిగ్గు సిగ్గులేనోడు, దేవుని బిడ్డలారా ఇంకేమంటారు? సిగ్గులేనోడు, దరిద్రుడు. దేవుని బిడ్డ మనం పిలవకుండానే మన ఇంట్లోకి వచ్చేస్తాడు. సంస్కారం ఏంటి? సంస్కారం ఏం చెప్తుంది? సంస్కారవంతమైన మనిషి ఏం చేస్తాడు? ఆ గుమ్మం దగ్గరికి వచ్చి తలుపు కొడతారు. ఎక్స్క్యూజ్ మీ, తలుపు కొడతారు. ఎవరైనా ఉన్నారా? ఎవరు బాబు? ఆ పలానా ఉండండి. సంస్కారం అనమాట అండి. అదే సిగ్గులేనోడు, బుద్ధి లేనోడు తలుపు గెట్టుకుని లోపలికే వచ్చేస్తాడు. మనం వెళ్ళిపోతాం, ఇది ఇడెవడు బాబు ఇలా వచ్చేస్తున్నాడు అంతే కదా. సంస్కారం ఉన్నవాడు మన ఇంటికి వచ్చి ఏం చేస్తాడు చెప్పండి? తలుపు కొట్టి దూరంగా ఉండి గేటు దగ్గర ఉండి, ఏమండి ఎవరండి అంటే నేనండి, రండి బాబు రండి రండి అంటే వస్తున్నాను, లోపలికి వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. రండి బాబు రండి బాబు, కాళ్ళు కడుక్కోండి. అదొక సంస్కారం అనమాట. కాళ్ళు కడుక్కోండి అంటే అర్థం ఏంటంటే కాళ్ళు కడుక్కుని లోపలికి రండి అని ఆహ్వానించినట్టు. అప్పుడు వెంటనే లోపలికి వస్తాడు. అదే సిగ్గు, బుద్ధి, జ్ఞానం లేనోడు గేటు గెంటుకుని తలుపు గెంటుకుని లోపలికే వచ్చేస్తాడు. దొంగ దొంగోడిని రండి బాబు లోపలికైనా ఆహ్వానించాలా? రాకల దాన్ని పిలవకపోయినా ఎప్పుడు వచ్చేస్తాడో ఎప్పుడు దోచుకుపోతాడో ఎవరికి తెలియదు. అందుకని వీడి పేరు దొంగ. బైబిల్లో ఉంది. ఆడి పేరు ఏంటి? దొంగ. దోచుకోవడానికి, నాశనం చేయడానికి వస్తాడంట. ఈయన ఆహ్వానించలేదు అసలు ఈయన్ని, నా పక్క నుండు అని పిలవలేదు వాణ్ణి, నా మీద దా నా నాకు సాయం చేయని పిలవలేదు, నీ బుద్ధులు నీ గుణాలు నాకు ఇయ్యని ఈయన అసలు పిలవలేదండి. పిలవకపోయినా సరే పిలవటపోయారంట వచ్చేస్తాడు. పరలోకంలో దేవదూతలతో పాటు వెళ్ళిపోయాడంట. దేవుడు పిలిచాడా? అరే నువ్వెక్కడి నుంచి వచ్చావురా మాసిపోయిన బట్టలు వేసుకుని అంటే, భూమి మీద అటు ఇటు తిరుగుతూ ఎక్కడా చోటు లేక ఈ దేవదూతలతో పాటు నేను ఇక్కడికి కూడా వచ్చేసాను అన్నాడు. ఎక్కడికి వచ్చేస్తాడు? ఆడి ఆడి ఇష్టం, ఆడు వచ్చేస్తాడు. ఇప్పుడు వాక్యం చెప్తానా, కొంతమంది దగ్గరికి వచ్చేస్తాడు ఆడు. నేను పొమ్మని పొమ్మని పచ్చాలు చెప్పినా సరే ఆడికి నచ్చిన వాళ్ళ దగ్గరికి వచ్చి నచ్చిన వాళ్ళు ఒళ్ళో కూర్చుంటాడు వచ్చి. అంతే, వాళ్ళు ఎలాగంటా ఉంటారు అప్పటి నుంచి.
అంటూ ఉంటాడు. ఆడు వచ్చి కూర్చున్నాడు. బరువు నెత్తి మీద కూర్చుంటే, మరి భుజం మీద కూర్చుంటే బరువుకి కిందకి ఇలాగ వెళ్ళిపోతారు కదా బరువుకి. వాళ్ళు పాపం అలాగే వెళ్ళిపోతారు బరువుకి. వాళ్ళ తప్పు కాదు అది, నేను భుజం మీద బరువుకి కూర్చున్నాడు. ఆడు ఎందుకు వస్తాడో నేను మీరు అనుకుంటారు, నేను నేను ఇంటి దగ్గర అనుకుంటానండి ఈ రోజు మాత్రం నిద్రపోకుండా ఆ వాక్యం ఎక్కువ వినాలని అనుకుంటాడు. రాగానే ఏటో కానీ ఎవడో పిలిచినట్టు వచ్చేస్తుందండి నిద్ర అంటే. అంతే, ఆడు సిగ్గులేనుడాడు, బుద్ధి లేనుడాడు. ఈ పక్కన ఈ పక్కన ఈడున్నాడు ఆల్రెడీ, ఈడున్నాడు కాబట్టే ఏమవుతుంది ఇప్పుడు? దేవుని వాక్యం అర్థమయ్యే మనసు రావట్లే, దేవుని ఆత్మాభిషేకం ఉద్యమం రావట్లే, నిద్ర వస్తుంది. ఆడిని ఎవడు పిలిచాడండి బాబు? ఒక్కరోజు కూడా ఆయన్ని గుర్తు చేసుకొని నేను అసలు ఆయన్ని పిలిచే పిలవను, నేను అసలు ఆడి గొడవే నాకు లేదు. ప్రార్థన కూడా రాగానే ప్రభువా నువ్వు నా తోడు ఉండు నాయన అంటే, నా తోడుగా ఉండు నాయన నేను ఈయన్ని పిలుస్తుంటే ఆడు మాత్రం పిలవకపోయినా వచ్చి పక్కన కూర్చుంటున్నాడు ఆడు. అంటే మనిషి జీవితంలో మనం మంచి కోరుకుంటాం, మంచి కావాలి, మనకి చెడు వద్దు, చెడు బుద్ధులు వద్దు. మన వ్యాపారం, మన ఉద్యోగం, మన చదువు, మనం చేసే ప్రతి పని అభివృద్ధి కావాలి అని కోరుకుంటున్నాం, అది ఎదగాలని కోరుకుంటున్నాం. అపవాది ఏం చేస్తున్నాడంటే, దేవుని బిడ్డలారా, దేవుడు ఏమంటున్నాడంటే, అవును నువ్వు చేసే వ్యాపారం అభివృద్ధి అవ్వాలి, నువ్వు చేసే వ్యవసాయం అభివృద్ధి అవ్వాలి, నువ్వు చేసే చదువు అభివృద్ధి అవ్వాలి, నువ్వు అనుకున్న ప్రతీదీ నెరవేరాలి, నేనున్నాను నీకు అంటున్నాడు ఈయన. నేనున్నాను, నేను అభివృద్ధి చేస్తానంటున్నాడు. ఈయన ఎప్పుడైతే నేనున్నాను అంటున్నాడు, ఈడు అంటున్నాడు నేను కూడా ఉన్నానుగా, నేను కూడా ఉన్నాను కదా, నువ్వు నువ్వేం చేస్తావు? పోనీ నేను అనుకున్నది నెరవేరుతావంటే ఆయన నీది అభివృద్ధి అవ్వాలన్నాడు కాబట్టి నీది నాశనం అయిపోవాలా, నీ వ్యవసాయం నాశనం అయిపోవాలి, నీ ఉద్యోగం నాశనం అయిపోవాలి, నీ నువ్వు అనుకున్నది ఏది కూడా జరగకూడదు, నీ వ్యాపారం ముందుకి వెళ్ళకూడదు, నీకు అనుకోని రోగాలు వచ్చేయాలి, నీకు అనుకోని సమస్యలు వచ్చేయాలని ఈ అపవాదిగాడు తలంచి ఒక పక్క నుంచి అపవాది దాడి నీ మీద జరుగుతుంది, ఇంకో పక్క నుంచి దేవ్ ఇదంతా జరుగుతుంటే దేవుడు చూస్తూ ఊరుకోడు, ఆయన సహాయం కూడా నీ మీదకే వస్తూ ఉంది. మనం ఏదైనా అనుకున్నప్పుడు అనుకున్నది జరగదు, ఒక పక్కన వ్యతిరేక భావాలు వచ్చేస్తూ ఉంటాయి. నేను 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 కష్టపడుతున్నాను అయినా సరే దానికి ఏదో ఎదురు దెబ్బ, నేను ప్రయాసపడుతున్నాను కానీ ఏదో ఒక సమస్య, నేను అది జరగడానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాను కానీ నేను అనుకోకుండా నేను అనుకోని వ్యక్తులు నాకు విరోధం అయిపోతున్నారు. మిత్రులు కూడా శత్రువులు అయిపోతున్నారు ఒక్కోసారి. మనం గొడవ పెట్టుకోకపోయినా గొడవ వస్తుంది ఒక్కోసారి, మనం ఎవరిని పిలవకపోయినా సరే ఏదో ఒక సమస్య వస్తుంది ఒకసారి. అంటే ఏంటి, నా ప్రమేయం లేకుండా ఎవడో నాకు వ్యతిరేకంగా ఏదో చేస్తున్నాడు అని అనిపించిన సందర్భాలు మీ జీవితంలో కూడా ఎన్నో ఉండుంటాయి.
ఖచ్చితంగా ఉంటాయి. నీ నీ ప్రమేయం ఉండదు, కానీ నీకు వ్యతిరేకత జరుగుతూనే ఉంటుంది. అసలు నీ ప్రమేయం ఉండదు, కానీ నీకు ఎదురు దెబ్బలు కలుగుతూనే ఉంటాయి. ఒక నువ్వు ఏ నువ్వు ఏ కష్టపడుతున్నావు, అభివృద్ధి చెందాలని కష్టపడుతున్నావు, కానీ అభివృద్ధి అలా ఆగిపోతూ ఉంటుంది. ఏ ప్రయత్నం చేసినా సరే అది బూడిదలు వేసిన పన్నీరు అయిపోతూ ఉంటుంది. ఎందుకు అంటే చిన్నప్పటి నుంచి మనిషి చిన్నతనం నుంచి పిలవకుండా వచ్చేసే ఈ అపవాది తంత్రాలు పిలవకుండానే ఒక మనిషి మీద దాడి చేసి వాణ్ణి తప్పుడోడుగా నిరూపించాలని, వాడిలో చెడ్డ గుణాలు వచ్చేయాలని, బూతులు, సరసోక్తులు, లోకానుసారమైన గుణాలు, త్రాగుబోతుతనం, వ్యసనాలు, ఇవన్నీ అపవాదిగా నేర్పించి ఏది ఏమైనా దేవుని యొక్క తపన ఏంటంటే మనిషి ఆశీర్వదించబడాలి, పరలోకానికి వారసుడు అవ్వాలి. మనిషి ఆశీర్వదించబడాలి, నిత్య జీవానికి వారసుడు అవ్వాలి. మనిషి మంచోడు అవ్వాలి, పది మందికి ఉపయోగపడాలి. మనిషి ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి, అందరి చేత కొనియాడబడాలి. దీనికి వ్యతిరేకం మనిషి నాశనం అయిపోవాలి, అందరి చేత తిట్టించుకోవాలి. మనిషి చేసే ప్రతి పని సర్వనాశనం అయిపోవాలి, అందరి చేత అవమానించబడాలి, చివరికి నిత్య నరక అగ్నికి గురైపోవాలి. నేను నాశనం అయిపోయినప్పుడు వీళ్ళందరూ ఎందుకు బాగుపడాలి అనేది. అందుకే మనల్ని అంటే ఎందుకంటే వీడు పిలవకుండా ఎందుకు వస్తాడు అసలు? ఈ మనిషి దగ్గరికి పిలవకుండా వీడు ఎందుకు వస్తాడు అసలు? ఎందుకు ఎందుకు రావాలి అసలు? ఆడికి ఏం అవసరం అంటే ఇది ఇది దేవుని బిడ్డలారా, అపవాది దేవునితో యుద్ధం చేశాడు. పదకొండో అధ్యాయంలో, ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయంలో ఏముంటుంది? దేవునితో అపవాది, అపవాది దూతలు ఎవరితో యుద్ధం చేశారంట? దేవునితో యుద్ధం చేశారు. దేవునితో యుద్ధం చేసినప్పుడు ఈ అపవాది, అపవాది దూతలు గెలవకు గెలవలేకపోయిరి అని ఉంటుంది అక్కడ. ఏముంటది? యుద్ధము చేసిరి కానీ ఎవరితో యుద్ధం చేశారు? దేవునితో. ఆ దేవుని దూతలైన మిఖాయేలు సైన్యంతో యుద్ధం చేశారు వీళ్ళు, కానీ గెలవలేకపోయారంట. గెలవలేకపోయారు కాబట్టి వాళ్ళని ఏం చేశారంటే అపవాది దూతల్ని కిందకి భూమి మీదకే గెంటేశారు. ఇప్పుడు కోపం ఎవరి మీద? దేవుడి మీద చాలా కోపం ఉంది. కానీ దేవుడి మీద కోపం తీర్చుకోగలడా? తీర్చుకోగలడా? తీర్చుకోలేడా? ఇప్పుడు దేవుడు ఎవరిని ప్రేమిస్తున్నాడో ఎక్కువగా? మనల్ని ప్రేమిస్తున్నాడు. అందుకని మనం ఏడిస్తే ఎవరికి బాధ? దేవుడికి బాధ. దేవుడిని ఏం చేయలేడు కాబట్టి మనల్ని ఏడిపిస్తే చాలు, దేవుడు బాధపడతాడు. నేను నవ్వాలని నా ప్రభు నా తండ్రి కోరుకుంటున్నాడు. నేను నవ్వితే నా తండ్రి సంతోషిస్తాడు. కానీ నువ్వు నవ్వితే నీ తండ్రి సంతోషిస్తాడు, నిన్ను ఏడిపిస్తే నీ తండ్రి ఏడుస్తాడు. కాబట్టి ఆయన్ని నేను ఎలాగా ఏడిపించాలంటే నీ ద్వారానే ఏడిపించాలి. నిన్ను నాశనం అయిపోతే ఆయన ఏడుస్తాడు, నువ్వు పాడైపోతే ఆయన ఏడుస్తాడు.
నువ్వు అశాంతిగా ఉంటే ఆయన బాధపడతాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉంటే ఆయన కూడా అగ్నిగుండంలోనే ఉన్నాడు. మనం శ్రమలో ఉన్నప్పుడు ఆయన కూడా శ్రమలోనే ఉంటాడు. మనం దుఃఖంలో ఉన్నప్పుడు ఆయన కూడా దుఃఖంలోనే ఉంటాడు. మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆయన కూడా మనతో పాటు బాధను అనుభవిస్తాడు. కాబట్టి ఇప్పుడు దేవుడిని ఏం చేయలేడు. కానీ ఎక్కడ మీటు నొక్కుతున్నాడు అంటే పిలవకుండానే మన దగ్గరికి వచ్చి మనల్ని ఏడిపించడానికి, పిలవకుండానే మన దగ్గరికి వచ్చి మనల్ని నాశనం చేయడానికి. దేవుని బిడ్డలారా, దేవుని మీద ఉన్న కోపం వీడికి ఎవరి మీద ఉందంటే దేవుని మీద కోపం ఉంది. ఆ కోపాన్ని ఆయన మీద తీర్చుకోలేక మన మీద శత్రుత్వాన్ని పెంచుకుని మనకి విరోధయ్యాడు. ఎవరికి విరోధయ్యాడు? మనకి విరోధయ్యాడు. దేవునికి స్తోత్రం. అయితే మరి సాతాను ఈ పనులన్నీ చేస్తుంటే మరి దేవుడు ఏం చేయాలి? దేవుడు కూడా తన పని తాను మాండండి, తన పని తాను చేస్తాడు. వెలుగు, ఇది వెలుగు. సాతాను చీకటి. చీకటి అంటే హృదయంలో చీకటి ఉందానికి ఏడుపే, దుఃఖమే, బాధే. కానీ వెలుగు వచ్చిందనుకోండి అంటే బ్రైట్నెస్, నవ్వు, ఆశీర్వాదం. దేవుడు ఏం చేస్తాడంటే తన ప్రయత్నం తాను చేస్తాడు. ఏ ప్రయత్నం చేస్తాడు? మనిషి ఇప్పుడు కష్టాలు వస్తున్నాయి ఓ పక్క నుంచి, ఈ కష్టాల్లో ఈయన ఓదార్పు, ఈ శ్రమల్లో ఈయన ఓదార్పు, ఈ బాధల్లో ఈయన ఓదార్పు. దేవుని బిడ్డలారా, నీవు ఏదైనా పని చేసినప్పుడు జరగలేదు, అది ఏదైనా పనికి వెళ్ళినప్పుడు ఏం చేయలేదు, జరగలేదు. ఆ జరగలేక డిసప్పాయింట్తో ఒక మనిషి ఉంటే బాధపడిపోతుంటే, అయ్యో జరగలేదు, ఉద్యోగానికి వెళ్ళాను, ఇంటర్వ్యూకి వెళ్ళాను కానీ జరగలేదు అంటే, ఈ లోపల ఎవరో ఒక మనిషిని పంపిస్తాడు దేవుడు. పంపించి అతను అంటాడు, పోన్లే ఈ ఇంటర్వ్యూ కాకపోతే ఇంకో ఇంటర్వ్యూ, అప్పుడు నువ్వు గెలుస్తావు, ఎందుకు నువ్వు కంగారు పడిపోతున్నాడు. ఓదార్పు మాటలు ఇంకొక మనిషిని పంపించి దేవుడు. ఇందాక పౌలు ఏమన్నాడు? తీతు రాక వలన ఏమయ్యాడంట? తీతు, మేము చాలా బాధపడ్డాం, మేము చాలా ఇబ్బందులు పడ్డాం, కానీ తీతు రాక వలన మాకు ఆదరణ కలిగింది. అంటే తీతుని ఎవరు పంపించారు ఇప్పుడు? సాతానేమో ఇబ్బందులు పెట్టాడు పౌల్ని, సాతానేమో బాధ పెట్టాడు, సాతానేమో ఎటుపోయినా శ్రమలు పెట్టాడు, లోపల వెలుపల పోరాటములు, లోపల భయములు కలగజేశాడు. వెలుపల పోరాటములు అంటే సువార్తకు వెళ్తే ఎవరొకరు కొట్టిలా ఉన్నారు, సాతాను రెచ్చగొడుతున్నాడు అందరినీ. సువార్తకు వెళ్తే అందరినీ రెచ్చగొట్టాలని కొట్టిలా చేస్తున్నాడు. పోనీ లోపల ఉందామంటే దేవుని పని ఆగిపోతుంది, దేవుని పని ఆగిపోతుంది, మన జీవితకాలం అయిపోతుంది, ఆత్మల రక్షణ ఆగిపోతుంది, భయం వేస్తుంది. అయ్యో మనం ఈరోజు సువార్త ప్రకటించకపోతే ఇన్నాళ్ళు మనం ఖాళీగా కూర్చుంటే ఇంత ఇన్ని మంది ఎంతమంది నిత్య నరకాగ్నికి పోతారన్న భయం, ఆందోళన కలుగుతుంది. బయటికి వెళ్దామంటే కొట్టి చంపేసి ఇలాగున్నారు. ఇలా రెండు రకాల బాధలు. అంటే తీతు రాక వలన వీళ్ళకి ఏం కలిగిందంట? ఆదరణ కలిగిందంట. అంటే తీతు వచ్చి ఏం చెప్పాడో, సరే మనకు ఒక దారి ఉందండి, మనకి ఇలా కాదు సువార్త మళ్ళీ అలా ప్రకటించే దారి ఉందని తీతు వచ్చి ఏదో ఒక సలహా ఇచ్చి, ఆ సలహా దేవుడిచ్చిన సలహా ద్వారా వీళ్ళు మళ్ళీ సువార్తలో ముందుకు వెళ్ళడానికి తీతు రాక వలన వాళ్ళకి ఏం కలిగిందంట? ఆదరణ కలిగిందంట. అంటే దేవుడు ఏం చేస్తాడు? అపవాది అనేక రకాలుగా మనిషి మీద దాడి చేసి నువ్వు అనుకున్నది జరగకూడదు, నువ్వు అభివృద్ధి చెందకూడదు, నువ్వు అనుకున్న సర్వనాశనం అవ్వాలని అపవాది నానా రకాలుగా దాడి చేస్తుంటే దేవుడు ఎవరో ఒకరిని పంపించి ఆదరణ కలగజేస్తూ ఉంటాడు, లేకపోతే దర్శనాలు ఇస్తూ ఉంటాడు, కలలు ఇస్తూ ఉంటాడు. కలల ద్వారా నీకేం కలుగుతుంటుంది? ఆదరణ కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు సరే, దేవుడు ప్రయత్నం దేవుడు చేస్తున్నాడు, అపవాదేమో నిన్ను నాశనం చేయాలని చూస్తున్నాడు, దేవుడేమో నిన్ను ఓదార్చి నిన్ను మళ్ళీ తీసుకెళ్ళి గట్టెక్కించి నిన్ను నీకు మంచి దారి ఇవ్వాలని చూస్తున్నాడు. ఇప్పుడు దేవుడు గెలుస్తాడా సాతాను గెలుస్తాడా అనేది ఇక్కడ మనకి ఇప్పుడు దేవుడు సంకల్పం వలన మనం ఆశీర్వదించబడతామా లేదా సాతాను అనుకున్నదే జరిగిపోద్దా అనేది ఇక్కడ ప్రసంగం. ఎవరు అనుకున్నది జరుగుతుంది? ఎవరు అనుకున్నది జరుగుతుంది? జరగదు. దేవుడు అనుకున్నది జరిగిపోతుందని మీరు అనుకుంటున్నారు, జరగదు. దేవుడు అనుకున్నది ఎలా జరుగుతుంది అంటే, దేవుడు అనుకున్నది జరగాలన్నా సాతాను అనుకున్నది జరగాలన్నా ఇదిగో ఇతని ఇతని మీద ఆధారపడి ఉంది, ఇతని మీద ఆధారపడి ఉంది. ఇతనే ఇప్పుడు నా మీదే ఆధారపడి ఉంది, లేకపోతే నీ మీద ఆధారపడి ఉంది. ఇటు సాతానుది జరగాలన్నా అటు దేవుడు జరగాలన్నా ఎవరి మీద ఆధారపడి ఉంది? దేవుడి మీద ఆధారపడి ఉంది. దావీదు శ్రమలో ఉన్నాడు, బాధల్లో ఉన్నాడు, తట్టుకోలేనంత మహావేదన వచ్చింది. ఇక ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి వచ్చేసింది. ఆ బాధలో, ఆ వేదనలో, ఆ నిట్టూర్పులో, చచ్చిపోదామన్న పరిస్థితుల్లో కూడా అతను ఏమంటాడంటే, నేను ఎల్లప్పుడూ యెహోవా యందు నమ్మిక, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తిని. అంటే ఈ అపవాది ఇన్ని పాటలు పాడుతుంటే వీడిని నాశనం చేయాలని ఈయనేమంటాడు తెలుసా? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములో దేవుని మరొక చచ్చి చచ్చి చచ్చిపోయినట్టుంది వీడికి. ఇన్ని పాటలు పెడతంటే ఈయన ఏమంటున్నాడు అంటే, ఇన్ని కష్టాల్లో కూడా ఈయన ఏమంటున్నాడంటే, దేవానికి స్తోత్రం, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునేను, యెహోవా నామమునకు మహిమ కలుగును గాక. చచ్చిపోయినట్టు ఉంది వీడికి. ఇప్పుడు నెత్తి మీద ముట్టుకెళ్ళి ముట్టినట్టు ఉంది, చచ్చిపోయినట్టు ఉంది వీడికి. ఇప్పుడు దేవుని మహిమ పూర్తిగా ఈయన మీద ఉదయించేసే అవకాశం వచ్చేసింది. కాదు కాదు, కొంతమందికి ఎలా ఉంటుందో తెలుసా? అపవాది ఓ పక్క నుంచి దాడి చేస్తాంటే, అపవాది ఓ పక్క నుంచి విపరీతమైన బాధకు గురి చేస్తాంటే, అపవాది నానా ప్రయత్నాలు చేస్తాంటే, దేవుని బిడ్డలారా, అపవాది నానా ఇబ్బందులు పెడతంటే కొంతమందికి ఎలా ఉంటుందో తెలుసా? కొంతమందికి వీళ్ళు ఏమంటారు తెలుసా? వీళ్ళు ఏమంటారు తెలుసా? వీళ్ళు ఏమంటారు, ఇతను ఏమంటాడు తెలుసా? దేవుడు నాకు ఏం చేశాడు? కష్టాల పాలు చేశాడు. దేవుణ్ణి తిడతారు. ఏండి ఇతను ఏమంటాడు తెలుసా? అయిపోయిందండి నా పని అయిపోయింది, ఇంక నేను గట్టెక్కలేను. అసహనం, అనుమానం, అవిధేయత, అవిశ్వాసం, నిరాశ. ఏంటంటే కొంతమంది చిన్న మాట వస్తే అయిపోయిందండి, ఇంకేం లేదండి, ఇంకేం లేదు, దేవుడు మాత్రం ఏం చేస్తాడు, దేవుడు చిన్న చూపండి నా మీద, దేవుడు మాత్రం ఏ ఏ ఆయన్ని ఆరాధింస్తే మాత్రం ఏమొచ్చిందండి నాకు కలిసి, వీడికి ఎంత బలమో. అవును, ఆ మాట అనిపించడానికే కదా నేను ఇన్ని ప్రయత్నాలు చేస్తా. ఏ మాట అనిపించడానికే? ఆడు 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 అనుకున్నది జరగాలి ఆ మనిషి జీవితంలో. అంటే మనిషి ఏం చేయాలి? మనిషి ఏం చేయాలి? యోబు గ్రంథంలో దానికి సమాధానం. ఒక్క విషయంలో కూడా యోబు దేవునిని దూషించలేదు. ఈడు ఎందుకు మన పిలవకుండా నా దగ్గరికి వచ్చాడు? అసలు ఈడికి ఏం కావాలి? అరే సాతాను, నేను ఆ వ్యాపారానికి వెళ్తుంటే దానికి అడ్డపడిపోతున్నావు, వ్యవసాయం చేద్దామంటే దానికి అడ్డంగా వచ్చేస్తున్నావు, పోనీ పిల్లల్ని బాగా చదివించుకుందామంటే దానికి అడ్డం పడిపోతున్నావు, నేను ఏ పని చేసినా అడ్డం వచ్చేసి నాకు కాని రోగాలు పుట్టించి కుటుంబంలో గొడవలు పెట్టి నానా రకాల ఇబ్బందులు పెట్టేస్తాను, నీకేం కావాలంటే దేవుణ్ణి ఒక్కసారి దూషించే ఆనందంగా వెళ్ళిపోతాను. ఆడికి ఏం కావాలి? దేవుడు ఉన్నాడు చూసావా, దేవుడు మీ దేవుడు అంటున్నావు చూసావా, అతన్నే నీ నోరారా నా బిడ్డ అంటున్నాడు, నాకు ఒళ్ళు మండిపోతుంది, నా బిడ్డ అంటున్నాడు. ఒక్కసారి నా బిడ్డ నా బిడ్డ అని నిన్ను కౌగులించుకుని నీకు సింహాసనం ఇచ్చి నీకు పరలోకం ఇచ్చి నీకు ఏదో చేసేస్తాను, నీకోసం ప్రాణం పెట్టేశాను, నీకోసం నేను సర్వం దారబోసేస్తాను అంటున్నాడు చూసావా. ఆయన్ని ఇదిగో ఈ కష్టాలు ఒక్కసారి గుర్తు చేసుకుని నిన్ను పుట్టించి ఈ కష్టాలు పాలు చేసిన నీ దేవుణ్ణి ఒక్కసారి నువ్వు దూషించేవంటే చాలు, ఆనందం. హల్లెలూయా. ఎందుకు దూషించితే ఆడికి ఆనందం అంటే, ఎప్పుడైతే ఈ వ్యక్తి దేవుణ్ణి దూషించాడో అప్పుడు ఈ పక్కనున్న దేవుని కృప తొలగిపోద్ది, పూర్తిగా తొలగిపోద్దండి, ఇక ఉండదు, ఇక ఇవేమీ ఉండవు ఇంకా. ఎందుకంటే ఈ వ్యక్తి ఎవరిని దూషించాడు? దేవుణ్ణి దూషించాడు. ఇంకా రా ఇంకా ఉండడు అనమాట అండి, ఇంకా అవసరం లేదు. నేను భ్రష్టాత్మకు అప్పగిస్తానన్నాడు. ఎవరికి అప్పగించేస్తాడు? పూర్తిగా ఎవరి స్వాధీనంలోకి వెళ్ళిపోయారు? ఈ వ్యక్తి సాతాను స్వాధీనంలోకి వెళ్ళిపోయాడు. అందుకని సాతాను ఏమనుకుంటున్నాడు? వీడు పాతాళానికి వెళ్ళిపోవాలి, వీడు సర్వనాశనం అయిపోవాలి, వీడు అవమానం పాలవ్వాలి, వీడు అవిధేయత పాలవ్వాలి, దేవుణ్ణి దూషించాలి, తిట్టాలి, రకరకాలుగా వీడు ఒక మతోన్మాది కింద మారాలి. వీడు అనుకున్న అన్నీ నెరవేరిపోతాయి నిర్దాక్షిణ్యంగా. దేవుని బిడ్డలారా, వ్యాపారంలో నాశనం, ఉద్యోగంలో నాశనం, ఆరోగ్య విధంగా ఆరోగ్యంలో సర్వనాశనం. దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించిన వాడు ఎవడైనా సరే సంపూర్ణమైన ఆరోగ్యవంతుడుగా ఎప్పటికీ ఉండడు.
వాడు అనుకున్న ఏ పని కూడా పరిపూర్ణంగా ఎదరికే వెళ్ళదు. అన్నిటిలో ఓడిపోయి సర్వనాశనం అయిపోయి అనారోగ్యం పాలయ్యి ఇదిగో అపవాది చేతిలో కీలుబొమ్మగా మారి అపవాది ఉన్న చోటుకే పోతాడు. ఎందుకంటే అపవాది అనుకున్నట్టు వీడు దూషించేశాడు దేవుణ్ణి. కాదు కాదు, నేను దేవుణ్ణి దూషించను, ఖచ్చితంగా ఒక భక్తుల్లాగా దేవుణ్ణి ఆయన సహాయం ఇస్తా ఉన్నాడు, ఆయన ఓదార్పిస్తా ఉన్నాడు. ఈ ఓదార్పుని అర్థం చేసుకుని అపవాదిని పక్కన పెట్టి, అపవాది లక్షణాలను పక్కన పెట్టి ఇప్పటికీ కూడా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఆ రెండు పక్క పక్కన ఉన్నప్పుడు నువ్వు ఎవరికి ఓటు వేయాలి? నీ నిర్ణయం ఏంటి? ఇప్పుడు మీకు అందరికి కష్టాలు ఉన్నాయా? ఉన్నాయా లేవా? లేవా? దేవుడు అన్యాయం చేస్తాడా? ఏం జరిగినా దేవునికి మహిమ కలుగును గాక అన్నారనుకోండి, ఆడికి సచ్చినంత పని. ఏం చేసినా పోనీ ఒకవేళ అపవాది గారిని గెలిపించేస్తే మనం ఏమైనా బాగుంటామా? వాళ్ళ లక్ష్యం వాళ్ళ లక్ష్యం ఏంటి? ఆ పాతాళానికి తీసిపోవాలని. అందుకని వాణ్ణి పొగిడే కంటే అవునండి దేవుడు సర్వనాశనం చేసేసాడు అంటే అని నువ్వేనా నువ్వేనా బాగుంటావా? ఇంకా వాడి చేతిలో పోతావు, ఇంకా వ్యసనాలు ఎక్కువైపోతాయి, ఇంకా బాధలు ఎక్కువైపోతాయి, ఇంకా ఇబ్బందులు ఎక్కువైపోతాయి. శ్రమలో ఉన్న దావీదు, శ్రమలో ఉన్న ఆ యోబు, శ్రమలో ఉన్న భక్తులు సైతం దేవుణ్ణి ఎలా మహిమపరిచారో, శ్రమలు ఉన్నప్పటికీ కూడా నువ్వు దేవుణ్ణి మహిమపరచు. ఈ పక్క నుంచి నీకేం కలుగుతుందో తెలుసా? ఆదరణ కలుగుతుంది, విశ్వాసం కలుగుతుంది, విశ్వాసం బలపడుతుంది. ఈ శ్రమలోనే విశ్వాసం ఇంకా బలపడుతుంది. ఏమండి? విధేయత, దేవుని ఎన్ని శ్రమలు వచ్చినా సరే విధేయత పెరుగుతుంది. ఏమండి? ఆదరణ కలుగుతుంది, విశ్వాసం ఇంకా బలంగా మారిపోతుంది, విధేయత, దేవుని యందు విధేయత ఇంకా లోబడే తత్వం పెరుగు పెరిగిపోతుంది. పరిచర్యలో దేవుడు నిన్ను బలంగా వాడుకోవడం మొదలు పెడతాడు. దేవుని తోడు, పరిశుద్ధాత్మ అభిషేకం. ఏమండి? పరిశుద్ధాత్మ అభిషేకంలో బలమైన కార్యాలు జరుగుతాయి. పరిశుద్ధాత్మ అభిషేకం ఇలా వరుసగా దేవుడు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇస్తుంటే సాతాను ఈ చీకటి నీ మీదకి ఎంత దాడి చేసినా దేవుడు వెలుగై ఉన్న దేవుడు, వెలుగై ఉన్న దేవుడు నీ హృదయంలో నిజంగా వెలుగునిస్తాడు, పరిశుద్ధాత్మ శక్తినిస్తాడు, ఆదరణిస్తాడు, బలమిస్తాడు. వీటన్నిటితో పాటు మంచి ఆరోగ్యాన్ని దేవుడిస్తాడు. ఇప్పుడు ఎప్పుడైతే శ్రమలో కూడా దేవుణ్ణి మహింపరుస్తున్నావో, కష్టంలో కూడా దేవుణ్ణి మహింపరుస్తున్నావో, ఇబ్బందుల్లో కూడా దేవుణ్ణి మహింపరుస్తున్నావో, ఓటమిలో కూడా దేవుణ్ణి మహింపరుస్తున్నావో, అపవాది ఎన్ని రకాలుగా చిత్రహింసలు పెట్టినా సరే నీ ఓటు ఎవరికంటే దేవుడికే. ఎవరికే? ఏదైనా జరగని దేవుడికే అనుకుంటే అప్పుడు కొన్నాళ్ళకి ఈడు ఉండడు. మొత్తానికి ఎవరుండరు? ఈడు ఉండడు. హల్లెలూయా. ఆడికి అర్థమైపోద్ది, ఇక్కడ మనకు పని, ఈ మనిషి దగ్గర మన పని అయ్యే అవకాశాలు, లోకుకున్నోడు ఎవడైనా ఇంకొకడు ఉంటే ఆడిని చూసుకుందాం. ఎప్పుడైతే గెలుపు వచ్చిందో, ఎప్పుడైతే మనం దేవుణ్ణి మహింపరుస్తాం, వాడు ఉండడు. వాడు లేడు అంటే అప్పుడు మన జీవితంలో ఏం నెరవేరుతాయి? ఏం నెరవేరుతాయి? పోరాటం లేకుండా దావీదు రాజు అయ్యాడండి. అడవిలో ఉన్నప్పుడు ఇద్దరు ఉన్నారనమాట అండి. ఈ పక్కన నేను సరిపేశాను కదా, ఆ దావీదు అడవిలో ఉన్నప్పుడు ఎవరెవరు ఉన్నారు? ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. దావీదు ఎవరిని మహింపరిచాడు? నా బతుకు ఇలా చేసేసావు దేవుడా అని అనలే. దేవుణ్ణి నమ్ముకుని నాకేం కలిగింది? చిన్నప్పటి నుంచి దేవుణ్ణి ఆరాధించినందుకు నా బతుకును అడవి పాలు చేశాడు అని అసలు అనలే. దేవుణ్ణి మహింపరిచాడు, దేవుణ్ణి ఘనపరిచాడు. ప్రభువా నువ్వే దిక్కు అన్నాడు. మనుషులు నన్ను తరిమేసినా నువ్వు నాకు తోడుగా ఉన్నావు అన్నాడు. ఎన్ని కష్టాలు రాని, చచ్చిపోయే పరిస్థితి రాని, దేవు ఒంటి మీద వస్త్రాలు చిరిగిపోని, మాసిపోని, గోళ్ళు పెరిగిపోయినాయి, తల పెరిగిపోయినాయి, మట్టి తిన్నాక తిండి లేదు. దేవుని బిడ్డలారా, అల్లరి పాలు అయిపోయాడు, అవమానం పాలు అయిపోయాడు, అసహ్యంగా కనబడుతున్నాడు. అయినా కూడా దేవుణ్ణి మహింపరిచాడు. ఆ గొర్రెల దొడ్డులో ఉన్న దావీదుని దేవుడు ఎక్కడ తీసుకెళ్ళాడో తెలుసా? సింహాసనం మీద పెట్టాడు. ఏడ్రాడు ఎవడో నా వెనకాల వచ్చి నన్ను బా చాలా బాధ పెట్టేవాడు అడవిలో, అడేడి ఆడేడి పారిపోయాడు, సిగ్గుపడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సిగ్గుపడ్డాడు, పారిపోయాడు. అంటే ఏ స్థితిలో ఉన్నవాడికి ఈ ఈ సాతాను కూడా తెలుసు ఏ స్థితిలో ఉన్నవాడికి ఏ బాణం వెయ్యాలో. ఆర్థిక స్థితిలో దిగజారిపోయి నాలుగు గొర్రెలు మేపుకుంటా తినడానికి తిండి కూడా లేని పరిస్థితిలో దీనస్థితిలో ఉన్నవాడిని ఇంకా తొక్కేయడానికి, ఇంకా అవమాన పాలు చేయడానికి ప్రయత్నం చేశాడు. దేవుడు సడన్గా తీసుకెళ్ళి అక్కడ పెట్టాడు. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఏమైనా దీనస్థితిలో ఉందా? లేదు. ఇప్పుడు దావీదు మీద ఏ ప్లాన్ వేయాలంటే ఆత్మీయతలో పడగొట్టే ప్రయత్నాలు చేశాడు. ఆ తర్వాత ఎప్పుడో హల్లెలూయా కొన్నాళ్ళకి సిగ్గు ఉండదు కదా, మళ్ళీ కొన్నాళ్ళకి వస్తాడు. సిగ్గులో ఉన్నాడు ఏం చేస్తాడు? ఒకసారి తన్ని తరిమేసినా పారిపోతాడు. పారిపోయి చాలా కాలం చూసి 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 ఈ మధ్యకాలంలో ప్రార్థన తక్కువ చేస్తున్నట్టుగా ఉన్నాడు. ఒకసారి వెళ్దాం ఏంటి? హల్లెలూయా. మేడ మీద తిరుగుతున్నాడు ఏంటి పైకెక్కి, ఏదో ఒక అవకాశం దొరికేలా ఉందేంటి, మళ్ళీ వచ్చాడు అనమాట. అంటే ఈడు ఈడు ఎప్పుడైనా సాతాను రావాలి అంటే, ఎప్పుడైనా సాతాను రావాలి అంటే మనలో ప్రార్థన అయినా తగ్గాలి, మనలో కొంచెం భక్తి అయినా తగ్గాలి. ఈ మధ్య చర్చికి వెళ్తలేదు, నాలుగు వారాల నుంచి జాయిగా రావచ్చు అయితే మీ ఇంటికి.
జాయిగా ఏదో తెగులు పుట్టించవచ్చు, లేదంటే భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టచ్చు, లేదంటే ప్రా అసలు దేవుడి మీదే అసహ్యం కలిగేటట్టు చేయొచ్చు. వాడు ప్రయత్నాలు వాడు చేస్తాడు, పిలవకుండానే వస్తాడు, వాడు ప్రయత్నాలు వాడు చేస్తాడు. అయితే నేను ఈ వాక్యంలో చెప్పేది ఏంటో తెలుసా? పోరాటం లేని మనిషి ఎవడు కూడా, ఆ పోరాటం ఎందుకు కలుగుతుందంటే ఓ పక్కన వెలుగు, ఇంకో పక్కన చీకటి. చీకటి నన్ను నాశనం చేయాలని చూస్తుంది, వెలుగు నన్ను బాగు చేయాలని చూస్తుంది. నేను ఎన్ని శ్రమల పాలైపోయినా, ఎన్ని కష్టాల పాలైపోయినా నా దేవుడు గొప్పోడు అని సాక్ష్యం ఇవ్వడమే నా పని. అంటే మీకు ఇంతసేపు వాక్యం చెప్పిన తర్వాత ఏమర్థమైంది? ఏం జరిగినా ఎవరిని మహింపరచాలి? నా దేవుడు గొప్పోడు. హల్లెలూయా.